హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోనే వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియోలో పరశురాముడికి అంతటి పాపం ఎలా వచ్చింది, పరశురాముడు తల్లి అయిన రేణుకామాత తలను ఎందుకు ఖండించాడు, అసలు ఆయన తండ్రి ఎవరు, ఆయన ఎలా తన పాపాన్ని పోగొట్టుకున్నారు అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. త్రేతాయుగమునకు ముందు చాలామంది రాజులు నియంతృత్వంగా పరిపాలించి ప్రజలను ఇబ్బంది పెట్టేవారు. ప్రశాంతంగా జపములు యాగములను కూడా చేయకుండా ఇబ్బంది పెట్టేవారు. అలాంటి తరుణంలో ఆ శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం అని చెప్పబడే పరశురాముడు లోక కళ్యాణం కొరకు జమదగ్ని మహర్షి రేణుకామాతలకు పుత్రుడుగా జన్మిస్తాడు. ఈ జమదగ్ని మహర్షి రేణుకామాతలు మరెవరో కాదు, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర స్వరూపాలు. తరువాత ఈ పరశురాముడు నియంతృత్వ ధోరణి అవలంబిస్తున్న రాజులను సంహరించడానికి 22 సార్లు భూప్రదక్షిణ చేసి వారిని మట్టు పెట్టడం ద్వారా ప్రజలకు ఒక కొత్త ప్రపంచాన్ని అందించారు. అంతటి విప్లవ భావం కలిగినవాడు పరశురాముడు. అంత విప్లవ భావాలు ఉన్నప్పటికీ తండ్రి మాట వినడంలో ఆ శ్రీరామచంద్రుని కన్నా గొప్పవాడు ఈ పరశురాముడు. మరియు రావణుడి అంతటి రాక్షసుణ్ణి బంధించి ముచ్చెమటలు పట్టించిన వాడు కార్తవీరార్జునుడు. ఇతను దత్తాత్రేయ భక్తుడు. అతనిని పూజించి 1000 చేతులను వరముగా సంపాదించుకొని ఆ అహంకారముతో ఆదరించిన జమదగ్ని మహర్షి ప్రేమగా చూసుకునే కామధేనువును తనతో తన రాజ్యంకు తీసుకువెళ్ళాడు. అప్పుడు పరశురాముడు వెళ్ళి ఆ కార్తవీరుడితో యుద్ధం చేసి 1000 చేతులు కలిగిన అతనిని తన పరుశువుతో సంహరిస్తాడు. అంతటి శక్తివంతుడు పరశురాముడు. జమదగ్ని మహర్షి పూజ కోసం ప్రతినిత్యం రేణుకామాత నది ఒడ్డుకు వెళ్ళి పచ్చి మట్టితో కుండను చేసి దానితో నీరు తీసుకొని వస్తుంది. ఒకరోజు రేణుకామాత నీటి కోసం నదీ తీరానికి వెళ్ళగా ఆ నదీ తీరంలో చిత్రరథుడు అనే గంధర్వుడు తన భార్యలతో కలిసి ఆ నదిలో జలక్రీడలతో పాటు సరసాలు ఆడుతున్నాడు. ఆ దృశ్యాన్ని చూసిన రేణుకామాత క్షణకాలం పాటు ఆమె మనసు మోహపరవశమై తరువాత తేరుకొని మట్టి కుండతో నీరు తెచ్చింది. ఆమె జమదగ్ని చెంతకు రాగానే ఆ కుండ విరిగిపోతుంది. ఇంతలో తపస్సు చాలించి కళ్ళు తెరిచిన జమదగ్ని ఆమె వైపు చూసి తన దివ్య దృష్టితో జరిగిన విషయం తెలుసుకొని, నీవు చిత్రరథుణ్ణి మోహంతో చూడటం వల్ల నీవు అపవిత్రురాలివైనావు అని ఆగ్రహంగా తన కుమారుడైన పరశురాముడిని పిలిచి రేణుకామాత తలని ఖండించమని చెప్తాడు. వెంటనే పరశురాముడు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తన గండ్రగొడ్డలితో తల్లి శిరస్సును ఖండిస్తాడు. ఆ తరువాత జమదగ్ని మహర్షి, పరశురామ, తండ్రిపై నీకున్న భక్తికి నేను ప్రసన్నుడైనాను. నేను నీకు ఒక వరం ఇవ్వదలిచాను, కోరుకో అన్నాడు. దానికి పరశురాముడు ఆయన పాదాలకు నమస్కరించి నా తల్లిని బ్రతికించమని కోరాడు. తరువాత జమదగ్ని మహర్షి రేణుకామాతను బ్రతికిస్తాడు. తరువాత పరశురాముడికి తల్లిని చంపిన పాపం పట్టుకుంది. అది ఎలా అంటే, జమదగ్ని తల్లి శిరస్సును ఖండించమంటానే తప్పొప్పులు ఆలోచించకుండా జరిగిన విషయం ఏంటి అని అడగకుండా ఆమె శిరస్సు ఖండించడం వల్ల ఆ పాపం ఆయనకి పట్టుకుంది. తల్లిని చంపిన పాపాన్ని పోగొట్టుకున్నటకు తన ఇష్టదైవం అయినటువంటి పరమేశ్వరుడిని ధ్యానిస్తూ ఎన్నో వేల శివాలయాలు నిర్మించాడు. వాటిలో ప్రముఖంగా అత్తిరాల సంఘం. ఇక్కడ ఆయన తల్లిని చంపి రక్తపు మరుగులతో ఉన్న పరశువును కడిగి తన పాపాన్ని తొలగించుకోవాలని ప్రయత్నిస్తాడు. అప్పటికి విమోచనం కలగక తర్వాత గూడలి సంఘం, దువ్వూరు సంఘంలో శివాలయాలను నిర్మించి శివుణ్ణి ఆరాధించాడు. అప్పటికీ పాప విమోచనం కలగక పరశురాముడు గూడూరు సమీపంలోని మనుబోలు మండలం బద్దవోలుకు వెళ్ళు రహదారి పక్కనే మూడు ఏరులు కలిసే ఒక సంగమేశ్వరం ఉంది. ఆ మూడు ఏర్లు కండలేరు, ఒంటేరు, పీలేరు. వీటి సంగమం కలిసి ఉండడం వలన పరశురాముడు ఇది స్వామివారి శివాలయానికి అనువైన స్థలముగా గుర్తించి అక్కడ అష్టముఖ శివలింగం ప్రతిష్ఠించినారు. స్వామివారితో పాటు కామాక్షి దేవిని కూడా ప్రతిష్ఠించారు. అందువలనే ఈ ఆలయానికి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం అనే పేరు వచ్చింది. ఆలయం పనులు పూర్తయిన తరువాత పరశురాముడు శివదర్శనానికి వచ్చినప్పుడు శనీశ్వరుడు ఆయనతోనే వచ్చి ఆలయం బయట కూర్చొని పరశురాముడు ఎలా అయినా స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఈ ద్వారం నుంచే రావాలి కదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఆలయానికి ఎక్కడా శివాలయానికి లేనట్లుగా దక్షిణ ద్వారం ఒకటి ఉంది. ఈ ఆలయంలోకి తూర్పు ద్వారం గుండా లోపలికి వెళ్ళిన పరశురాముడు దక్షిణ ద్వారం గుండా బయటికి వచ్చేస్తాడు. అంతటితో అతనికి అంటిన తల్లి హత్య పాపం వదిలేస్తుంది. కొన్ని సంవత్సరాల పాటు పరశురాముని రాక కోసం ఎదురు చూసిన శని అతను రాకపోవడంతో విసుగు చెంది అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. దశావతారంలో ఒక అవతారమైనటువంటి పరశురాముడికి ఇక్కడ శని విమోచనం కలిగింది కాబట్టి ఈ క్షేత్రానికి అంతటి ప్రాముఖ్యత. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది. అదేమిటి అంటే, ఆ పరమశివుడు అష్టముఖ కోణంలో ఉంటే స్వామి అమ్మవారితో కలిపి నవకోణాలు అవుతాయి. అందుకే ఈ ఆలయంలో నవగ్రహాలు అనేవి ఉండవు. ఈ ఆలయమును ఒక్కసారి దర్శించిన గంగా నదిలో స్నానం ఆచరిస్తే ఎలా పాపాలు పోతాయో ఇక్కడ స్వామిని దర్శిస్తే అలా పాపాలు హరించుకుపోతాయి. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. అది ఏంటి అంటే కండలేరు, ఒంటేరు, పీలేరు సంవత్సరానికి ఒకసారి ఆ మూడు ఏర్లు సంగమమై ఆ సంగమేశ్వరుణ్ణి అభిషేకిస్తాయి. ఇక్కడ అతి ముఖ్యంగా జరిగే కార్యక్రమాలు పురాతన సాంప్రదాయాల ప్రకారం ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో జరిగే శివపార్వతుల కళ్యాణం. త్రిశూలేశ్వరుడు ఈయనే పెళ్లి పెద్ద, ఈయననే శూలప్ప అని అంటారు. మొదట ఆ గ్రామ ప్రజలు శూలప్పను పూజించి పార్వతీ పరమేశ్వరుల పెళ్లికి పెద్దగా ఉండమని ఆహ్వానిస్తారు. ఆ తరువాతి రోజున రావణ సేవ, ఆ తర్వాత రోజునే నంది సేవ, తరువాత స్వామివారిని ఊరి ప్రజలంతా కలిసి 7 టన్నులు ఉండే చక్రాలు లేని రథంపై కూర్చోబెట్టి ఆ ఊరి ప్రజలంతా దానిని భుజంపై పెట్టుకుని స్వామివారిని మనుబోలు నుంచి సంగమేశ్వర ఆలయం వద్దకు స్వామి అమ్మవార్లతో సహా ఏప్రిల్ 13వ తేదీ రాత్రికల్లా చేరుకుంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన స్వామివారికి వివాహం జరుగును. ఈ కళ్యాణాన్ని చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు విశేష సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భారీ అన్న వితరణ కార్యక్రమంలో భోజనం చేసి స్వామివారి చక్రస్నానం కొరకు సాయంత్రం వరకు భక్తులు అక్కడే వేచి ఉంటారు. తరువాత శూలప్పకి ఆ మూడు ఏర్ల సంగమంలో రథంతో పాటు తీసుకెళ్లి అభిషేకించి తిరిగి ఆ రథమును మరలా గ్రామస్తులంతా కలిసి భుజాన మోసుకొని మనుబోలు చేరడంతో ఈ కార్యక్రమం అనేది ముగుస్తుంది. ఇక్కడ ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటి అంటే స్వామి అమ్మవార్ల కళ్యాణానికి సమర్పించిన తలంబ్రాలను వివాహం కాని వారు వాళ్ళ తల్లిదండ్రుల చేత ఆ తలంబ్రాలను అక్షింతలుగా వేయించుకుంటే తప్పక వివాహం జరుగుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. స్వామివారిని దర్శించడం వల్ల పరశురాముడి అంతటి పాపాన్నే హరింపజేసింది. కాబట్టి ఈ ఆలయాన్ని మీరందరూ కూడా దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక 10 మందికి మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరి యొక్క ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. ఓం నమః శివాయ. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.